ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమదాదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇరవై ఆరవ శ్లోకం. కదా వా త్వాం ద్రష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదమనుభవిష్యామి హృదయే. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు, పరమేశ్వరుణ్ణి అతి దగ్గరగా అనుభవించినప్పుడు కలిగేటువంటి అనుభవాన్ని సాధకుడు ఎలా భావించాలి అనేటువంటి ఉపదేశాన్ని చేస్తున్నారు. దానికోసం ఒక సాధకుణ్ణి ఎంచుకున్నారు. ఆ సాధకుడు చేస్తున్నటువంటి భావనగా ఈ శ్లోకార్థాన్ని ప్రస్తావిస్తున్నారు. సాధకుడు అనుకుంటున్నాడు, కదావా ఎప్పుడు, త్వాం దృష్ట్వా నిన్ను చూసి, గిరిశ ఓ కైలాస పర్వతంలో నివాసం ఉండేటువంటి మహానుభావుడా, తవ నీ యొక్క భవ్యాంఘ్రియుగళం భవ్య భవ్యమైన మంగళ ఫలదాయకమైనటువంటి అంఘ్రియుగళం పాదాల జంటను, రెండు పాదాలను, గృహీత్వా హస్తాభ్యాం రెండు చేతులతోనూ చక్కగా తీసుకుని, నీ రెండు పాదాలను రెండు చేతులతో తీసుకుని, శిరసి తల మీద పెట్టుకుని, నయనే కళ్ళకి అద్దుకుని, వక్షసి హృదయానికి ఆనించుకుని కౌగిలించుకుని, వహన్ సమాశ్లిష్య బాగా చక్కగా కౌగిలించుకుని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ ఆ పాదాల మీద నుంచి వచ్చేటువంటి స్ఫుటమైన జలజ గంధాలను, పద్మ గంధాలను, తామర పువ్వు నుంచి వచ్చేటువంటి వాసన లాంటి సువాసనను ఆఘ్రాయ బాగా పీల్చి, సమాశ్లిష్య ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాన్ బ్రహ్మాద్యై బ్రహ్మాది దేవతలకు కూడా అలభ్యమైనటువంటి ముదం సంతోషాన్ని అనుభవిష్యామి అనుభవించబోతున్నాను. హృదయే హృదయంలో ఎప్పుడు కదావా అనుభవిష్యామి ఎప్పుడు అనుభవించబోతాను అని అంటున్నాడు అని ఆచార్యుల వారు చూపిస్తున్నారు. పరమేశ్వరుడే దగ్గరైతే పరమేశ్వరుడు చాలా దగ్గరగా గనక దొరికినట్లయితే ఏం చేయాలి అనేటువంటి సూచనను ఇందులోనే ఇస్తున్నారు. పరమేశ్వరుడు దగ్గరైతే ఆ పనులు ఈ పనులు కాదు, ముందు ఆయన పాదాలు పట్టుకోవాలి. ఎప్పుడు పట్టుకుంటానో అని ఆతృత పడాలి, ఎప్పుడు పట్టుకుంటానో కదా అని ఉత్సుకత కలిగి ఉండాలి. ఎలా ఉత్సుకతను కలిగి ఉండాలి? కదావా త్వాం దృష్ట్వా, నిన్నెప్పటికీ చూస్తానో కదా, చూసి గిరీశ, కైలాసంలో ఉంటావు నువ్వు, కైలాసగిరి అంటే చాలా ప్రేమ నీకు, నీ మిత్రుడైనటువంటి కుబేరుడితో కలిసి ఉండటానికి ఆ పర్వతాన్ని నువ్వు ఎంచుకున్నావు. అటువంటి గిరిశ కైలాస పర్వతంలో నివాసం ఉండేటువంటి మహానుభావుడా, తవ భవ్యాంఘ్రి యుగలం, సకల ప్రాణులకు శ్రేయోదాయకమైనటువంటి రెండు పాదాలను నా రెండు చేతులతో చక్కగా తీసుకుని, గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్, తల మీద పెట్టుకుని కళ్ళకు అద్దుకుని ఆ రెండు పాదాలను కాస్తంత హృదయానికి దగ్గరగా చేర్చి సమాశ్లిష్య, గట్టిగానైనా సరే కౌగులించుకుని, ఆయనకేమి బాధ కలిగేందుకు అవకాశం లేదు కాబట్టి గట్టిగా కౌగులించుకుని, ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్, ఆ పాదాల మీద నుంచి వచ్చేటువంటి సువాసనలను, అవి తామర పూల లాంటి పాదాలు కాబట్టి వాటి నుంచి వెలువడేటువంటి వాసన కూడా తామర పువ్వుల లాంటి స్ఫుటమైనటువంటి గంధం. తామర పువ్వులో చాలా ఘోరంగా గంధం ముక్కుకి గుప్పున కొట్టదు, లోపల నిశితంగా చూస్తున్నప్పుడు మాత్రమే కనిపించేటువంటి సువాసన. అలాంటి సువాసనలను స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ ఆఘ్రాయ సంతోషాన్ని పొందాలి. ఎలాంటి సంతోషం? బ్రహ్మాది దేవతలకు కూడా అందనటువంటి సంతోషం. అలభ్యాం బ్రహ్మాద్యై ముదం అనుభవిష్యామి హృదయే, నా హృదయంలో సంతోషాన్ని ఎప్పుడు పొందుతానో కదా అని ఆలోచించాలి అని చూపిస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క పాదాలే దొరికితే వాటిని విడిచిపెట్టకూడదు, వాటిని హృదయంలో నిలబెట్టుకోవాలి, వాటిని హృదయంలోంచి బయటకు పంపించకూడదు అనేటువంటి భావనను ఎక్కించటానికి ఇలాంటి అందమైన శ్లోకాన్ని ఆచార్యుల వారు రచిస్తున్నారు. ఎప్పుడు చూస్తానో నీ పాదాలు, ఎప్పుడు చూస్తానో నీ పాదాలు, ఆ చూసిన పాదాలని ఎప్పుడు పట్టుకుంటాను, ఎప్పుడు నెత్తిన పెట్టుకుంటాను, ఎప్పుడు కళ్ళకద్దుకుంటాను, ఎప్పుడు నా వక్షస్థలానికి నా హృదయానికి దగ్గరగా చేర్చుకుంటాను, ఎప్పుడు వాటిని కౌగిలించుకుంటాను, ఎప్పుడు వాటి నుండి వెలువడేటువంటి సువాసనలను నేను పీల్చగలుగుతాను, ఎప్పుడు ఇలాంటి పాదారవింద దర్శనం ద్వారా కలిగేటువంటి ఆనందాన్ని బ్రహ్మాది దేవతలకు కూడా కలగనంత ఆనందాన్ని నేను పొందగలుగుతాను అని నిరంతరం ఉత్సుకతతో ఉండాలి. ఆ ఉత్సుకతతో ఉండి ఆ ప్రయోజనం కోసం, ఆ ఫలితం కోసం మాత్రమే ప్రయత్నం చేసుకోవాలి. ఇతర ప్రయత్నాలను పక్కన పెట్టేసుకునేందుకు దారి చూసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఆచార్యులు వారు చక్కగా చూపిస్తున్నారు. కదావా త్వాం దృష్ట్వా గిరిశతవ భవ్యాంఘ్రియుగలం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్య ఆఘ్రాయ స్ఫుట జలజ గంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైః ముదమనుభవిష్యామి హృదయే అని. మరీ చోద్యం కాకపోతే పరమేశ్వరుణ్ణి కనీసం మనసులో ధ్యానించుకోవటమే కష్టం అనుకునే స్థితిలో ఉంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోవటం అనే అంశాన్ని ప్రస్తావించారు. కైలాసము అన్నారు. ఆ కైలాసంలో బ్రహ్మాది దేవతలందరూ, మహర్షులందరూ, గణాలు అందరూ ఉన్నారు అన్నారు. వారితో పాటు నేను కూడా కలుస్తాను అని అనుకోమన్నారు. అంతవరకు పర్వాలేదు. ఏదో కాస్తంత విభో సాంబస్వామిన్ పరమశివపాహీతి నిగదన్ అన్నారు. అది కూడా కాస్తంత పర్వాలేదు. మరీ పరమేశ్వరుడి పాదాలేంటి, మనం పట్టుకోవటం ఏంటి, బ్రహ్మాది దేవతలకు కూడా అది అందని పరిస్థితి ఏంటి, ఆ ఆనందం మనకి అందటం ఏంటి, ఇలాంటి శ్లోకం ద్వారా ఏమి చెప్పదలిచారు అని చిన్న సందేహం కలగక మానదు. ఆచార్యుల వారు చెప్పదలుచున్నటువంటి అంశం, అందరూ నందీశ్వరుల్లాంటి భక్తిని కలిగి ఉండాలి. నందీశ్వరుడు ఇలాంటి ప్రయోజనాన్ని పొందాడు, ఇంతకంటే ఎక్కువ స్థాయి ప్రయోజనాన్నే పొందాడు తన భక్తి ద్వారా. అలాంటి భక్తినే గనక ప్రోధి చేసుకోగలిగితే ఎవరైనా సరే ఈ ప్రయోజనాన్ని పొందగలరు, ఇంతకంటే పెద్ద ప్రయోజనాన్ని కూడా పొందగలరు. కావలసిందల్లా భక్తి, భక్తిలో ఒక ప్రయాణం ప్రారంభం మాత్రమే అని చెప్పదలిచారు. అందుకని ఇలా అంటున్నారు. నందీశ్వరుడి గాథ గనక చూసినట్లయితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. శిలాదుడు అనేటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన భార్య, వీళ్ళిద్దరికీ సంతానం కావాలి అనేటువంటి కోరిక ఉండేది. శిలాదుడికి మాత్రం, ఆయన భార్య కూడా కొంత ఆ విశేషం ఉండేదనుకుంటాను, శిలాదుడికి మాత్రం పుట్టేటువంటి పిల్లవాడు పరమేశ్వరుడు లాంటి పిల్లవాడు అవ్వాలి అనే కోరిక ఉండేది. ఆ కోరికతో ఆయన అడవికి వెళ్ళి ఎన్నో సంవత్సరాల పాటు తీవ్రమైన తపస్సు చేశాడు. తపస్సు చేస్తే శిలాదుడికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి కోరుకోమన్నాడు. కోరుకోమంటే శిలాదుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడనే సంతోషంలో ఉన్నాడు. సంతోషంలో ఉండి ఆహా పరమేశ్వర అని స్తుతి చేసి ఆ సంతోషాన్ని ప్రకటిస్తూ ప్రకటిస్తూ, నాకు నీలాంటి కుమారుడు కావాలనుందయ్యా, నీలాంటి వాడు కావాలి, ఆ పిల్లవాళ్ళు ఈ పిల్లలు నాకొద్దు, నీలాంటి పిల్లవాడు నాకు పుట్టాలయ్యా అని కోరుకున్నాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే శిలాదుడు ఎంత సంతోషించాడో, శిలాదుడు ఈ వరం అడిగినప్పుడు పరమేశ్వరుడు అంతకంటే ఎక్కువ సంతోషించాడు. సంతోషించి, అబ్బబ్బబ్బా, ఎవ్వరూ కోరనంత మంచి వరం కోరావయ్యా నువ్వు, తప్పనిసరిగా నీకు మహానుభావుడైన నాలాంటి పిల్లవాడు పుడతాడయ్యా, ఏమీ సందేహం లేదు, నాకు చాలా ఇష్టుడైన నాలాంటి నా యొక్క అవతారం, నా యొక్క అంశం అనబడేటువంటి పిల్లవాడు పుడతాడు, ధైర్యంగా నువ్వు ఇంటికి వెళ్ళు అని పంపించేశాడు. ఆ వరంలో ఇంకా చాలా చాలా విశేషాలు అడిగాడు శిలాదుడు.
ఆ విశేషాలన్నిటినీ కలుపుకొని కలుపుకొని ఒక పిల్లవాడు వారికి కలిగాడు. పుట్టాడు అనే కంటే కూడా కలిగాడు అని అనటం మంచిది. వరంలో విశేషాలన్నీ అలా ఉన్నాయి, దాని ప్రకారం ఒక పిల్లవాడు కలిగాడు. కలిగిన పిల్లవాడు చాలా అందంగా ఉన్నాడు. ఎవరు చూసినా సరే ఆహా ఏమి వర్చస్సు, ఏమి తేజస్సు అనేటువంటి స్థాయిలో ఉన్నాడు. పిల్లవాడిని తల్లిదండ్రులు ఇద్దరూ ముద్దుగా పెంచుతున్నారు. చుట్టూ ఉండేటువంటి మునులందరూ కూడా చాలా ప్రేమగా వాత్సల్యంతో పిల్లవాడిని పెంచుతున్నారు. ఒకరోజు మిత్రావరుణులు అనేటువంటి ఇద్దరు మహర్షులు వచ్చారు. మిత్ర మహర్షి, వరుణ మహర్షి అని ఇద్దరు మహర్షులు లాంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి పిల్లవాడిని చూశారు. శిలాదుడు కూడా ఆ మిత్రావరుణులు ఇద్దరికీ చేయవలసినటువంటి గౌరవం చేశాడు. గౌరవం చేసి నమస్కారాలు అవి చేసి, అయ్యా మహానుభావులు మీరు ఇంటికి వచ్చారు, నేను తెలుసుకోవలసినటువంటి, నేను తెలుసుకుంటే నాకు మంచిదయ్యేటువంటి విశేషం ఏమైనా ఉంటే నాకు చెప్పండి. మీలాంటి పెద్దలు వచ్చినప్పుడే కదా నేనేమైనా విషయాలు తెలుసుకోవాలి, అలాంటి విశేషం ఏమన్నా ఉంటే నాకు చెప్పండి అన్నాడు. అంటే ఆ మిత్రావరుణులు ఇద్దరూ ఈయనకి విశేషం అనుకుని చెప్పారు, ఏమనుకుని చెప్పారు కానీ ఏమీ లేదయ్యా, విశేషం ఒకటి ఉంది, అది చెప్తే నువ్వేమన్నా బాధపడతావేమో అని మేము చెప్పటం లేదు అని అన్నారు. ఏమిటండి ఆ విశేషం అంటే, నీ పిల్లవాడు చాలా యోగ్యుడు, చాలా వర్చస్వి, అలాంటి పిల్లవాడు ఈ లోకంలో లేడు, చాలా మహానుభావుడు, కానీ అల్పాయుష్కుడు. ఇది మాకు వచ్చిన వెంటనే తోచినటువంటి విశేషం. అతని ఆయుస్సును సుమారుగా లెక్కగట్టి చూస్తే ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంటాడు అనే నమ్మకం కలగటం లేదు, ఇంతే అనిపిస్తోంది అని అన్నారు. పాపం శిలాదుడు హతాశుడయ్యాడు. తల్లి బాధ చెప్పనక్కర్లేదు, తల్లిదండ్రులిద్దరూ చాలా బాధపడుతున్నారు. ఈ నందీశ్వరుడు చూశాడు. తల్లిదండ్రులారా ఎందుకు బాధపడుతున్నారు, ఏమిటి మీ మొహాలన్నీ వివరణంగా ఉన్నాయి అని తల్లిదండ్రులను అడిగాడు. వాళ్ళు కాసేపు దాచాలని ప్రయత్నం చేశారు, కానీ దుఃఖాన్ని ఆపుకోలేక భరించలేక బాధతో ఈ మాట చెప్పేశారు. నువ్వు అల్పాయుష్కుడు విట, నీ ఆయుస్సు తక్కువగా ఉంది అని మిత్రావరుణులు వచ్చి చెప్పారు, అందుకని బాధపడుతున్నాం మేము. నిన్ను పరమేశ్వర ప్రసాదంగా పరమేశ్వరుడితో సమానంగా కావాలి అని కోరుకున్నాం మేము. నువ్వు మహానుభావుడివి పుట్టావు లేదా కలిగావు అనేది సంతోషంగానే ఉంది, కానీ అల్పాయుష్కుడివి అంటే తట్టుకోలేకపోతున్నాము అని అన్నారు. అంటే ఈ పిల్లవాడు, నంది అనే పిల్లవాడు చాలా సులభంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను అల్పాయుష్కుడిని అవటమేంటి, నాకు మృత్యు భయం ఏమిటి, నాకు ఇలాంటివి ఉండటం ఏంటి, నాకు పరమేశ్వరుడు అండగా ఉన్నాడు, ఆయన అండగా ఉండగా నాకేంటి భయం, మృత్యు భయం కానీ మరొక భయం కానీ లేదు, నాకే లేని భయం మీకెందుకు, నేనేమీ అల్పాయుష్కుణ్ణి కాను, నేను పరమేశ్వరానుగ్రహంతో ఉన్నవాడిని, నాకు ఏ ఆపద రాదు, నాకు ఏమీ జరగదు, మీరేం భయపడక్కర్లేదు అని చెప్పాడు.
చెప్పినవాడు, సరే మీరు ఇలా అన్నారు కాబట్టి నేను వెంటనే వెళ్ళి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసేస్తాను, చేసి ఈ విషయం తేల్చేసుకుంటాను అని ఉన్నవాడు ఉన్నట్టుగా బయలుదేరి అడవుల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్నాడు. ఏ విధానంతో చేశాడో, ఏమి జన్మ సంస్కారమో, ఎంత తీవ్రమైన తపస్సో, ఏమి భక్తో, ఏమి పరమేశ్వర ప్రీతో, ఏమి పరమేశ్వరుడి మీద ఏకాగ్రతో, ఎంత విశేషమో, ఆ తపస్సులో ఉండేటువంటి గుణాలు ఎన్నున్నాయో ఏమో లెక్కలేదు. అసలు యముడి రాకముందే, యముడు ఇంకా రానేలేదు, ఈ లోపలే పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయాడు. సంవత్సరం ఆయుస్సు అన్నారు కదా, సంవత్సరం ఆయుస్సు అంటే యముడు రావాలి కదా, యముడు రాకముందే పరమేశ్వరుడు ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షమైపోతే నందిగారు అన్నాడు, పిల్లవాడు పరమేశ్వరుని చూసి అన్నాడు, అయ్యా పరమేశ్వర ప్రత్యక్షమయ్యావు, సంతోషం. మా తల్లిదండ్రులు భయపడుతున్నారు నేను అల్పాయుష్కుణ్ణి అని, నాకెందుకో నేను అల్పాయుష్కుణ్ణి కాదు అని స్పష్టంగా అనిపిస్తోంది, ఏమీ భయం లేదు అని అనిపిస్తోంది, నువ్వు నా తల్లిదండ్రులకి ధైర్యాన్ని చెప్పవలసింది అని అన్నాడు. పరమేశ్వరుడు అన్నాడు, అదేం మాటరా పిల్లవాడా, అదేం మాటరా అబ్బాయి, నువ్వు నా కొడుకువి, నువ్వు నా యొక్క అంశతో పుట్టినవాడివి, నిన్ను నేను పుత్రుడిగా ఎప్పుడో స్వీకరించాను, కేవలం పెంచటానికి ఆ శిలాద దంపతులకు ఇచ్చాను, కానీ నువ్వు నా కొడుకువి, నా దగ్గర ఉండవలసిన వాడివి, నేను ప్రేమగా పెంచుకోవలసినటువంటి వాడివి, నీకు యముడితో భయము మరొకటితో భయం అనేది ఎందుకుంటాయి? ఆ విషయాలు పూర్తిగా మర్చిపో. మర్చిపోయి ఇదిగో ఇప్పటికిప్పుడు చెప్తున్నాను చూడు, నీ చేయి పట్టుకుని చెప్తున్నాను చూడు, ఇప్పుడు నా పుత్రుడివి, ఇక మీద నువ్వు నాతో ఉండు. నిన్ను పెంచినటువంటి నీ తల్లిదండ్రులు శిలాదుడు భార్య ఇద్దరు కూడా నీతో పాటే నా నాతో పాటు కైలాసంలో నివాసం ఉంటారు. వాళ్ళని విడిచిపెట్టి రావాలి అని నేనేమీ చెప్పటం లేదు, వాళ్ళు కూడా నీతో పాటే ఉంటారు కైలాసంలోనూ. నిన్ను పెంచిన పుణ్యానికి వారు కూడా ఇక్కడికి వస్తారు, నువ్వు నాతో పాటే కైలాసంలో ఉండు అని చెప్పాడు. చెప్పినవాడు ఊరుకోకుండా తన మెడలో ఉండేటువంటి కమల మాల అంటే తామర పూల దండని తీసి ఈయన మెడలో వేశాడు. వేసినవాడు కూడా అక్కడితో ఆగకుండా ఒక్కసారి ఆయన్ని కౌగలించుకుని, ఒరే నీలాంటి వాడు నాకు పుత్రుడు కావాలి, నువ్వే నా పుత్రుడివి, నా పుత్రుల్లోకల్లా నువ్వు ప్రథముడివి, పుత్రుడి కంటే ఎక్కువ ఇష్టమైనటువంటి వాడివి, ఎందుకంటే నా అంశతో జన్మించిన వాడివి నువ్వు, నిన్ను ఏం చెయ్యాలి, నీకు ఏ ఫలితం ఇవ్వాలి అనే సంగతి నాకు తోచటం లేదు, నిన్ను ఎలా ఆనందపరచాలి అనే సంగతి కూడా తోచట్లేదు, నాతో ఉండటం ఇవన్నీ సరే, నిన్ను ఏదో ఒక పదవిలో ఉంచి నీకు అభిషేకం చేయాలి అని ఇప్పటికిప్పుడు అనిపిస్తోంది. ఆ అభిషేక కార్యక్రమం కూడా జరపాల్సిందే, దానికంటే ముందు పార్వతీ అమ్మవారు ఉంది కదా, ఆవిడికి కూడా నిన్ను సమర్పించాలి అని చెప్పి ఈ చెయ్యి తీసుకెళ్ళి పార్వతీ అమ్మవారి చేతిలో పెట్టి, నాకు పుత్రుడు నీకు కూడా పుత్రుడు, నువ్వు ఏం వరాలు ఇవ్వదలుచుకున్నావో మొత్తం ఇచ్చేసేయి అని చెప్పాడు. పార్వతీ అమ్మవారు ఆ వరం ఈ వరం ఈ వరం ఆ వరం అనుకుంటూ లెక్కలేనన్ని వరాలు ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత శివుడు తన జటాజూటంలోంచి, ఎలాగో ఆయన జడల్లో గంగ దాగి ఉంటుంది కదా, జటాజూటంలోంచి కొంత నీటిని తీసి మీరు నదులు కండి అని చెప్పి ఐదు బిందువులను విడిచిపెట్టాడు. ఆ ఐదు బిందువులు ఐదు నదులుగా ప్రవహించాయి. వాటికి పేర్లు కూడా ఉన్నాయి. ఆ ఐదు నదుల్లోంచి నీళ్లు తీసుకురమ్మని చెప్పి ఆజ్ఞాపించి, ప్రమథగణాలు ఎలాగూ చుట్టూ ఉంటారు కదా, వాళ్ళని ఆజ్ఞాపించి ఈ రోజు నుంచి ఈయన ప్రమథ గణాధ్యక్షుడు, ప్రమథగణాలందరికీ ఈయన నాయకుడు, ప్రమథగణాల్లో కల్లా ప్రథముడు, ఈయన్ని ఈ పదవిలో నేను అభిషేకిస్తున్నాను అని చెప్పి ఆ నీళ్లతో తన జటాజూటంలో నుంచి తీసి నదులుగా పంపించినటువంటి నీళ్లతో అభిషేకం చేశాడు. అభిషేకం చేసి, రే కుమారా, నీకు వివాహం చేయాలి, పుత్రుడికి వివాహం చేయటం అనేది తల్లిదండ్రుల విధి, కాబట్టి నేను పార్వతీ అమ్మవారు కలిసి ఇప్పుడు నీకు వివాహం చేయాలి అని అప్పటికప్పుడు సుయశ అని ఒక గంధర్వరాజ కుమార్తె ఉంటే ఆవిడ్ని తీసుకొచ్చి ఆవిడతో ఈయనకి వివాహం కూడా జరిపించారు. జరిపించి అప్పటికప్పుడు సుయశకు కూడా కావలసినన్ని వరాలు ఇచ్చారు. ఇచ్చి మీరిద్దరూ నిరంతరం కైలాసంలోనే నివాసం ఉండవలసింది, నిరంతరం కైలాసంలో నివాసం ఉండి నాతో కూడా ఉండవలసింది, నేను ఉన్న చోటల్లా ఈ నందీశ్వరుడు ఉండుగాక, నేను ఎక్కడికెక్కడికి వెళితే ఎక్కడెక్కడ నడిస్తే నా అడుగులు పడిన చోటల్లా ఈయన ఉండుగాక, నేను కూర్చుంటే ఈయన ఈయన మూపు మీదే కూర్చునే పరిస్థితి ఉండుగాక, నాకు కైలాసం అంటే ఎంత ప్రీతో ఈయనన్నా ఈ నందీశ్వరుడన్నా అంతే ప్రేమ ఉండుగాక అని ఎక్కడెక్కడి వరాలో తోసి తోసి తవ్వి తవ్వి ఆయనకిచ్చాడు. ఇచ్చి తత్వజ్ఞానాన్ని కూడా బోధించి, నువ్వు నా యొక్క అంశానివి, నా యొక్క అవతారానివి, అందువలన నీకు నందీశ్వరుడు అనే పేరు కూడా ఉంటుంది. నందీశ్వరుడు అంటే నంది మీద ఉండేటువంటి ఈశ్వరుడు అని ఒక అర్థం వస్తుంది. మరొకటి నువ్వే నందివే ఈశ్వరుడివి, నిన్ను నందిని మాత్రమే ఈశ్వరుడు నందీశ్వరుడు అని పిలవటం కూడా పరిపాటిగా మారుతుంది. అలాంటి వరాలన్నిటినీ నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి ఆ నందీశ్వరుణ్ణి ఆనంద భరితుణ్ణి చేశాడు అని గాథ ఉంది. పరమేశ్వరుడు పాదాలు పట్టుకోవటం, వాటిని కావలించుకోవటం కాదు, పరమేశ్వరుడే వచ్చి కావలించుకోవటం అనేటువంటి పరిస్థితిని కూడా ఈ నందీశ్వరుడు పొందాడు. భక్తులలో కల్లా అగ్రగణ్యుడిగా మనకు ప్రసిద్ధి చెందాడు, నందీశ్వరుడిగా పేరు పొందాడు. ఆ నందీశ్వరుడు అనేటువంటి పద స్వారస్యాన్ని కూడా ఆ పరమేశ్వరుడే నా భాగం, నా యొక్క అంశం, నా యొక్క అవతారం అని చెప్పేటువంటి స్థాయికి ఈ నందీశ్వరుడు అని ఆయన ఎదిగాడు అని మనకు గాథలు తెలియచేస్తున్నాయి. అలాంటి మహానుభావుల చరిత్రలు విన్నట్లయితే, అలాంటి మహానుభావుల కోవలోకి మనం కూడా చేరాలి అని భావించినట్లయితే, అలాంటి మహానుభావులు నడిచినటువంటి శివభక్తి మార్గంలో మనం కూడా నడిచినట్లయితే, ఈ కదావా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుట జలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మాద్యైర్ముదమనుభవిష్యామి హృదయే అనేటువంటి ఒక ప్రశ్నకు సరి అయిన సమాధానం, క్రియారూపమైన ఫలరూపమైనటువంటి సమాధానం దొరుకుతుంది అనే విషయంలో ఏ సందేహము అక్కర్లేదు. ఇది జరిగి తీరుతుంది. జరగాలంటే భక్తి అనేది మాత్రం, శివభక్తి అనేది మాత్రం, శివుడి మీద ప్రీతి అనేది మాత్రం, అన్య విషయాసక్తిని తగ్గించుకోవటం అనేది మాత్రం జరిగి తీరాలి అనే విషయం గుర్తుంచుకుంటే చాలు అని ఆచార్యుల వారు అంటున్నారు. కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజా మర సురభి చింతామణిగణే శిరస్థే శీతాంశౌ చరణయుగళస్థేఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అని. ఏం మాట్లాడుతున్నారయ్యా? పరమేశ్వరుడికి ఇవ్వాల్సింది ఏముంది? పరమేశ్వరుడికి సమర్పించుకోవాల్సింది ఏముంది? పరమేశ్వరుడికి పూజ చేయటం అంటే ఏదో ఇవ్వాల్సింది, ఏదో ఆయనకి అర్పించాల్సింది, లేదా ఆయన మీద ఏదో పోయాల్సింది ఏముంది? ఆయనకి కరస్థే హేమాద్రౌ, ఏం బంగారం పెట్టగలరు? ఆయన చేతిలో ఉండేది, ఆయన చేతిలో ధరించినటువంటి ధనస్సు మేరు పర్వతం అని పిలువబడేటువంటి బంగారు పర్వతం. కరస్థే హేమాద్రౌ, ఆయన త్రిపురాసుర సంహారానికి బయలుదేరినప్పుడు మేరు పర్వతమే, బంగారు వర్ణంలో ఉండే బంగారు మయంగా ఉండేటువంటి మేరు పర్వతమే ధనుస్సుగా మారింది. బంగారం మొత్తం ఆయన చేతుల్లో ఉండగా ఆయనకి ఏ బంగారం పెడతారయ్యా? కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ, కైలాసంలో నివాసం ఉంటున్నాడు ఆయన. కైలాసంలో నివాసం ఉండేటువంటి ఆయనకు ధనపతి కుబేరుడు, ధనాలన్నిటికీ అధిపతి అయినటువంటి కుబేరుడు నికటస్థుడు, చాలా దగ్గరగా ఉన్నాడు. ఆయన స్నేహాన్ని కోరి ఆయన కైలాసంలో ఆయన నివాసానికి ఒప్పించాడు. అలాంటి ధనపతి నికటస్థుడుగా ఉన్నప్పుడు గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణే, ఆయన ఇంట్లోనే కల్పవృక్షము, స్వర్భూజం అంటే కల్పవృక్షం, దేవతల యొక్క భూమిలో పుట్టినటువంటి కల్పవృక్షం, అమర సురభి అంటే కామధేనువు, అలాగే చింతామణులు, ఇవన్నీ కూడా ఆయన ఇంట్లోనే ఉంటూ ఉండగా గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణే శిరస్థే శీతాంశౌ, ఆయన శిరస్సు మీద చంద్రుడే సాక్షాత్తుగా కొలువై ఉండగా చరణ యుగలస్థే అఖిల శుభే, ఆయన పాదారవిందాల మీదే, ఆయన పాదారవిందాలను ఆశ్రయించుకునే మొత్తం నిఖిల సర్వశుభాలు ఉంటూ ఉండగా చరణ యుగలస్థే అఖిల శుభే కమర్థం దాస్యేహం. ఎవరైనా ఏ ద్రవ్యం ఆయనకి సమర్పించాలి, ఆయనకి సమర్పించి ఏ ద్రవ్యాన్ని సమర్పించి వీడు కృతార్థుడవ్వాలి, ఏ ద్రవ్యాలు అక్కర్లేదు. భవతు భవదర్థం మమ మనః, ఆయనకు కేవలం మనస్సును సమర్పించాలి. నా మనస్సు నీకు సమర్పించేశాను అని అనుకోవాలి. నా మనస్సును సమర్పిస్తున్నానే తప్ప నీకు సమర్పించగలిగింది మరొకటి లేదు అని భావించాలి. పరమేశ్వరుడికి సమర్పించటానికి ఎవరి దగ్గర మాత్రం ద్రవ్యం ఉందయ్యా? ఆయనకు సమర్పించవలసిన ద్రవ్యం ఏమీ లేదు. ఆయనకు మనస్సును సమర్పించాలి. మనస్సును సమర్పిస్తే ఇందాక చెప్పుకున్నటువంటి ఫలితం తప్పనిసరిగా దక్కుతుంది అని ఆచార్యులు వారు అంటున్నారు. ఎలా భావన చేయాలి అంటే, అయ్యా స్వామి, నీకు నేను బంగారాన్ని ఇవ్వలేను, ఎందుకంటే నీ చేతిలోనే బంగారు పర్వతం ఉంది. కరస్థే హేమాద్రౌ, ఆ బంగారు పర్వతం నీ చేతుల్లో ఉంటూ ఉండగా నేను బంగారం నీకేం సమర్పిస్తాను? నువ్వు కైలాసంలో నివాసం ఉంటావు కదా, నువ్వు గిరీశుడివి కదా, గిరౌ శేతే ఇది గిరీశ, కైలాసగిరిలో నివాసం ఉండేటువంటి వాడివి కదా, ఆ కైలాసగిరిలో నువ్వు నివాసం ఎందుకుంటున్నావు అంటే, కుబేరుడు వచ్చి అయ్యా స్వామి నేను నీ పక్కన ఉండాలి, లేదా నువ్వు నా పక్కన ఉండాలి, నా యందు నువ్వు స్నేహబుద్ధితో ఉండాలి, అలా ఉండేందుకు నన్ను అనుగ్రహించు అని ప్రార్థిస్తే దానికి తగ్గట్లుగా ఉంటున్నావు. అంటే నీ పక్కనే ఆ కుబేరుడు, ధనాలన్నిటికీ అధిపతి అయినటువంటి కుబేరుడు నివాసం ఉంటున్నాడు. గిరిశ నికటస్థే ధనపతౌ. పోనీ నీ ఇంట్లో ఇందాక గత శ్లోకాలలో చెప్పుకున్నటువంటి కనకమణి సౌధే, ఆ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అంటే గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణి గణయం. స్వర్భూజం అంటే కల్పతరువు ఉంది, కల్పవృక్షం ఉంది, అలాగే అమర సురభి దేవతలకు కామధేనువైనటువంటి సురభి అనే పేరు కలిగినటువంటి ఆవు ఉంది. అలాగే ఒక చింతామణి కాదు, చింతామణులు అలా పారేసి ఉన్నట్లుగా ఉన్నాయి. అమర సురభి చింతామణి గణే గృహస్థే, ఇవన్నీ ఇన్ని ఇంట్లోనే ఉన్నాయి. అవన్నీ నీకేం నేను ఇస్తాను? నీకు బంగారం ఇవ్వలేను, నీకు డబ్బు సమర్పించలేను, వేరే ఏమిచ్చుకుందాము, ఏ పువ్వు వేద్దాము అనుకున్నా సరే అవన్నీ నీకు లేనివా? పోనీ నీకు అలంకారం ఏమైనా చేద్దాము అంటే శిరస్థే శీతాంశౌ, నీకు శిరస్సున అలంకారంగా చంద్రుడే అమరి ఉన్నాడు. చంద్రుణ్ణే, ఎక్కడో ఆకాశంలో ఉండేటువంటి చంద్రుణ్ణే అలంకారంగా అమర్చుకోగలిగినటువంటి మహానుభావుడికి నీకు ఏమి సమర్పించడం, ఏమి అలంకారం చేయటం?
ఇవన్నీ కాదు, చరణయుగలస్థే అఖిల శుభే, నీ పాదాలను పట్టుకున్న వారికి అఖిల శుభాలను, నిరంతర శుభాలను ఇస్తున్నావు. నీవు ఇవ్వలేనటువంటి సత్ఫలితం అనేది లేనే లేదు. అలాంటి నీకు నీ పాదారవిందాల మీదనే నిఖిల శుభాలు ఆధారపడి ఉన్నప్పుడు ఏ ఫలితం తీసుకున్నా, ఏ మంచిది తీసుకున్నా అన్నీ నీ పాదారవిందాల్లోనే ఉన్నాయి అనే పరిస్థితి ఉన్నప్పుడు కమర్థం దాస్యే, నేను ఏమిస్తాను, ఏమి ఇవ్వగలను, ఏమి ఇవ్వలేను, భవతు భవదర్థం మమ మనః అని మాత్రం అనుకోగలను. నా మనస్సును నీకు సమర్పించేస్తాను. నా దగ్గర ఉన్నది ఇది ఒక్కటే. ఎలా ఉన్నా సరే, దురాశా భూయిష్ఠాం అని అనుకున్నా సరే, ఇంక విషదాం అని అనుకున్నా సరే, ఎలా అనుకున్నా సరే, ఉన్నది ఒక్క మనస్సు. ఈ మనస్సును నీకు సమర్పించేస్తాను. సమర్పించేసేసి నేను నీ పాదాలను ఆశ్రయించటానికి ప్రయత్నం చేస్తాను అని ప్రార్థించుకోవటం ఒక్కటే తప్ప ఇందులో పరమేశ్వరుడికి ఏదో సమర్పించటం, ఏదో ఇవ్వటం, పూజ చేయటం, మరొకటి చేయటం అనేది లేదు. కరస్థే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే శిరస్థే శీతాంశౌ చరణయుగలస్థే ఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అని ఇలాంటి భావనతో పరమేశ్వరుడి మీద ప్రీతిని మనసులో పెంచుకుంటూ, పరమేశ్వరుడి మీద భక్తిని పెంచుకుంటూ, పరమేశ్వరుణ్ణి అందుకునే ప్రయత్నం చేసుకుంటూ మనం కూడా ఏదో ఒక రోజున పరమేశ్వరుడి యొక్క పాదాల విందాలను పట్టుకోవటం తథ్యం. ఆ పట్టుకుని ఆ పాదార విందాలని నెత్తి మీద పెట్టుకుని, కళ్ళకు అద్దుకుని, హృదయానికి కౌగిలించుకుని, ఆ పాదార విందాల నుంచి వెలువడేటువంటి సువాసనలను చూసుకుని బ్రహ్మాది దేవతలకు కూడా దక్కనటువంటి ఆనందాన్ని అనుభవించటం అనేది తథ్యం. ఆ తథ్యం అయినటువంటి పరిస్థితిని దాటి నందీశ్వరుడు అనుభవించినటువంటి అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవించటం తథ్యం. దాన్ని కూడా దాటి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని అనుభవించటం అనేది జరిగి తీరుతుంది. చేయవలసిందల్లా భక్తిని పెంచుకోవటమే అని ఆచార్యుల వారు అంటున్నారు. మనం ఆ భక్తి మార్గంలో ప్రయాణించుకుని ఆ సంతోషాన్ని అనుభవించుకునేందుకు ప్రయత్నం చేసుకుందాం. ఓం నమః శివాయ.